హాయ్! హలో! అందరికీ నమస్తే. నేను మళ్ళీ బిగ్ బాస్ కోసం మాట్లాడడానికి మీ ముందుకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, రాత్రి పన్నెండు గంటల వరకు ఓపెన్ ఉన్న ఓట్ అపిల్ని ఎంతమంది అయితే సెలెక్ట్ చేశారు, ఎంతమంది ఎంతమందికి ఓట్లు వేసి ఎంతమందిని సెలెక్ట్ చేశారు? ఇందులో మన కాన్సెప్ట్ ఏంటంటే, టాలెంట్ ఉన్న ఏ ఒక్కరిని కూడా మనం వదిలిపెట్టకూడదు. ఆల్రెడీ అగ్ని పరీక్ష చూసాం కదా! అగ్ని పరీక్ష చాలా అంటే చాలా కష్టంగా పెట్టారు. కష్టంగానే ఉంది. మన్ ఫస్ట్ సులువుగానే ఉంది, కష్టము ఉంది. ఇందులో చాలామంది నువ్వా నేనా అన్నట్టు ఆడారు. చాలా అంటే చాలా కష్టంగా ఆడారు. చాలా ఇంట్రెస్ట్ పెట్టారు. చాలా హోప్తో కూడా ఉన్నారు అందరూ కూడా. అందులోనూ జడ్జెస్ అయితే సిక్స్ నెంబర్స్కి ఆరుగురికి కూడా ఆరు స్టార్లు ఇచ్చి వాళ్ళని సెలెక్ట్ చేశారు. బాగా ఆడగలగలరు, సత్తా ఉన్నవాళ్ళు, బాగా మాట్లాడగలరు, మొహం మీద ఏదైనా చెప్పాలి, మనసులో ఏది పెట్టుకోకూడదు, ఇవన్నీ అన్నీ కలిపి మరీ పెట్టేసి వాళ్ళనైతే సెలెక్ట్ చేశారు. సిక్స్ నెంబర్స్. నేనైతే ఆల్రెడీ ఈ నెంబర్సే అని అనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ స్క్రీన్పై పెట్టాను కదా, మీరు ఆల్రెడీ చూసేసే ఉంటారు. చూడండి, ఇందులో ఫస్ట్ స్టార్టింగ్లో మాస్క్ పెట్టుకొని ఒక మ్యాన్ వచ్చారు. ఆల్రెడీ బిగ్ బాస్ అగ్ని పరీక్షలో మాస్క్ మ్యాన్ అని పేరు కూడా వచ్చేస్తుంది అనుకోండి ఆయనకి. మాస్క్ మ్యాన్ ఈయన ఏమంటున్నారో తెలుసా? స్టార్టింగ్లో ఎవ్వరూ రియల్ మ్యాన్స్ కాదు, ఎవ్వరూ మనసున్న వాళ్ళు కాదు, ఎవ్వరూ ఏది కరెక్ట్గా మాట్లాడరు, నేనొక్కడనే మాట్లాడతాను, నాకొక్కడికే సత్తా ఉంది, నేనొక్కడనే అంత రియల్, నేనే దేవుణ్ణి అన్నట్టు మాట్లాడేస్తున్నాడు ఆయన. ఏమంటారు అసలు? ఇందులో మాస్క్ మ్యాన్ని సెలెక్ట్ చేస్తారంటారా అసలు? గేమ్లు అయితే ఆడుతున్నాడు, బాగానే ఉన్నది, మాట్లాడడం కూడా కొంచెం పర్ఫెక్ట్గా అని అనిపించట్లేదు నాకు. ఈయన అయితే బయట ఒకలా ఉంటారు, బిగ్ బాస్ హౌస్ కోసమే వచ్చి ఇలా మాట్లాడుతున్నారేమో అని అనిపించింది నాకు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏమనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇందులో ఇంతకీ మాస్క్ మ్యాన్ ఉంటారంటారా? నాకు డౌట్గానే ఉందండి. మాస్క్ మ్యాన్ అయితే ఉంటాడో ఉండడో అని చెప్పి నాకు డౌట్గా ఉంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఆయన లేకుండా అయితే సిక్స్ నెంబర్స్ని అయితే రెడీ చేశారు. కానీ మనం వేసిన ఓట్ల మీద కూడా ఆధారపడి ఉంటుంది కదా. మీరు ఎలాంటి ఓట్లు వేస్తారా అని చెప్పేసి అని అంటున్నారు. నేనైతే చాలా మందికి ఓట్లు వేశాను. టాలెంట్ ఉన్న వాళ్ళని ఎవరిని వదిలిపెట్టకూడదు కాబట్టి నేనైతే ఓట్లు వేశాను టాలెంట్ ఉన్న వాళ్ళకే. మీరెవరికి ఓట్లు వేశారు, మీరెవరి పేర్లు అనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడానికి సారీ బిగ్ బాస్ హౌస్లో షోలో అడుగు పెట్టిన వాళ్ళని చూడడానికి మనకి ఒక్కరోజు మాత్రమే ఛాన్స్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, దానికోసం ఎదురు చూసేద్దాం. మళ్ళీ కలుస్తాను. బాయ్.